భట్టిప్రోలులో నేతన్నల అర్ధనగ్న ప్రదర్శన. రాష్ట్ర ప్రభుత్వం గత నెలలో అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ను సవరించి చేనేత రంగానికి 2000 కోట్లు కేటాయించాల్సిందేనని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి గొట్టుముక్కల బాలాజీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర బడ్జెట్లో చేనేత రంగానికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా సోమవారం మండల కేంద్రమైన భట్టిప్రోలులోని రథం సెంటర్ వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఏపీ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు చేనేత నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
చేయాలి చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్తును అమలు చేయాలి. ఉచిత విద్యుత్తును ఇవ్వాలి. సహకార సంఘాల బకాయిలను ఇవ్వాలి. సహకార సంఘాల బకాయిలను జరిపించాలి. పాలకవర్గ ఎన్నికలను, సహకార సంఘాలకు పాలకవర్గ ఎన్నికలను, సహకార సంఘాలకు పాలకవర్గ ఎన్నికలను. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. ఇవ్వాలి చేనేత కార్మికులకు ముద్రా రుణాలను, సబ్సిడీతో కూడిన ముద్రా రుణాలను, సహకార సంఘాలకు ఎన్నికలను ఇవ్వాలి. సహకార సంఘాల బకాయిలను ఇవ్వాలి. సహకార సంఘాలకు బకాయిలను. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత.
ఇవ్వాలి నేతన్న నేస్తం పథకాన్ని వెంటనే. ఇవ్వాలి నేతన్న నేస్తం పథకాన్ని వెంటనే. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. చేనేత కార్మికులకు వ్యతిరేకంగా జరిగే ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా పోరాడుదాం, పోరాడుదాం. బడ్జెట్ పెంపుదలకై పోరాడుదాం, పోరాడుదాం. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుదాం, పోరాడుదాం, పోరాడుదాం. రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వం అవమానకరంగా కేటాయించిన బడ్జెట్కి వ్యతిరేకంగా పోరాడుదాం, పోరాడుదాం. రాష్ట్ర బడ్జెట్లో చేనేత కార్మికులకి అవమానకరంగా కేటాయించినటువంటి బడ్జెట్కి వ్యతిరేకంగా కేటాయించాలి. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో చేనేతకు 2000.
ఇవాళ భారతదేశంలో వ్యవసాయం తర్వాత అతి పెద్ద రెండో పరిశ్రమగా చేనేత పరిశ్రమ వాళ్ళ గుర్తింపు పొందింది. అలాంటి పరిశ్రమకు వాళ్ళ బడ్జెట్లో మరి ఏ విధంగా కూడా ఆ సంక్షేమం కోసం ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం చూస్తుంటే ఈ పాలక ప్రభుత్వాలకు చేనేత పట్ల ఏ విధమైనటువంటి సవితి తల్లి ప్రేమ ఉందో కూడా మనకు అర్థమవుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండగా మనతో పాటు వాళ్ళు ఉద్యమాలు చేశారు. కనీసం చేనేతకు 1500 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాలని చెప్పేసి ఆ రోజు మరి మనతో పాటు వచ్చి వేదికల మీద ఉపన్యాసాలు చేశారు. అట్లాగే ఎన్నికల సందర్భంలో కూడా కూటమి నాయకులు ప్రతి మీటింగ్లో కూడా చేనేత వాడ మీటింగ్లో చెప్పారు, ఇవాళ నేతన్న నేస్తం పథకం కంటే మెరుగైన పథకాలు మేము తీసుకొస్తాము, బడ్జెట్లో ఇంతకంటే అదనపు నిధులు కేటాయిస్తాము, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేనేత కార్మికులు మెరుగైన జీవనాన్ని గడిపే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. గత ప్రభుత్వం 200 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించింది. మనంతా కూడా బడ్జెట్ ముందు అనుకున్నాం, మరి బడ్జెట్లో గతం కంటే నిధులు అధికంగా కేటాయిస్తారని చెప్పేసి. బడ్జెట్కు ముందు కూడా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది, చేనేతకు 2000 కోట్ల రూపాయలు కేటాయించమని చెప్పేసి. కానీ తీరా బడ్జెట్లో చూస్తే 138 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ 138 కోట్లలో థ్రిఫ్ట్ ఫండ్ 5 కోట్లు మినహాయిస్తే చేనేత కార్మికుల సంక్షేమం కోసం ఎక్కడా కూడా రూపాయి ఖర్చు చేసే విధంగా సూచించలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు చేనేత పరిశ్రమని ముందుకు తీసుకువెళ్తాం, కార్మికుల్ని సంక్షేమం వైపు నడిపిస్తామని చెబుతున్నారు. ఎలా నడిపిస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అందుకని సోదరులారా, కూడా మన సమస్యలు మన హక్కులు సాధించుకోవాలంటే ఐక్య పోరాటాలకు మనం అందరం సిద్ధం కావాలి. పోరాటాలు లేకుండా చేనేత కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయనేది భావించడం అది పొరపాటే. మనం ఎంతో కొంత పోరాటాలు చేస్తే తప్ప మన సమస్యల పరిష్కారం కావు. కూడా సహకార సంఘాలు ఉన్నాయి. సహకార సంఘాలకు ఎన్నికలు జరిగి 7 సంవత్సరాలు అవుతుంది. ఈ 7 సంవత్సరాల కాలంలో నామినేటెడ్ బోర్డుల్ని 6 నెలల పాటు 6 నెలల పాటు పొడిగించుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ప్రత్యేక అధికారులు వేశారు. ఇవాళ ఈ ప్రత్యేక అధికారులు ఎలా ఉండాలి అంటే సంఘాలను బాగు చేయడానికి లేదు, సంఘాలను దోచుకు తినడానికి వచ్చారు తప్ప సంఘాలను మాత్రం కాపాడే పరిస్థితి లేని పరిస్థితిలో ఉంది. ఇవాళ ప్రత్యేక అధికారులు ఉండారు. ఏ కాగితం సహకార సంఘం నుంచి బయటకు వెళ్ళాలంటే ఈ కాగితం ఏడీ గారి దగ్గరికి తీసుకెళ్తే నాకేమిస్తావు, ఆయన దగ్గరికి తీసుకెళ్ళి సంతకం పెట్టించుకొస్తే ఏమిస్తావు, నీకెంత వస్తుంది, లేదా కార్మికులు మజూర్లు ఇవ్వాలి, చెక్కు మీద సంతకం పెట్టమంటే ఈ చెక్కు మీద సంతకం పెడితే నాదేంటి పరిస్థితి అనే పరిస్థితిలో కూడా పర్సన్ ఇన్ఛార్జీలు మొత్తం కూడా సహకార సంఘాలని దోపిడీ చేస్తున్నారు. తక్షణమే సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలి. అట్లాగే 7 సంవత్సరాల కాలం నుండి ఈ సహకార సంఘాలకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 172 కోట్లు ప్రభుత్వం బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇవాళ సహకార సంఘాలకు బకాయిలు రాని కారణంగా ఇవాళ ప్రైవేటుగా అప్పులు తీసుకొచ్చి వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళ సహకార సంఘాలు ఏ రోజుకు ఆ రోజు సాగు బతుకుల మధ్య వాళ్ళ సహకార సంఘాలు నడపాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే సహకార సంఘాలకు ఇవ్వాల్సిన 172 కోట్ల రూపాయలు తక్షణం రిలీజ్ చేయాలి. పాలకవర్గ ఎన్నికలు కూడా వెంటనే నిర్వహించి సహకార సంఘాల్లో ఉన్న కార్మికులందరూ కూడా ఉపాధి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నా. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సహకార సంఘాలు బకాయిలు చెల్లించడంతో పాటు పాలకవర్గ ఎన్నికలు నిర్వహించాలని, అట్లాగే చేనేత కార్మికులకు ప్రతి నెల 200 ఉచిత విద్యుత్తుని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. తక్షణం కనుక ప్రభుత్వం వీటి మీద చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఆందోళనకరమైన ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం హెచ్చరిస్తుంది.